నేనొద్దంటా.
హాయ్ బీ సరోజా.
బట్టలు మార్చుకునేటప్పుడు గదిలోకి రాకూడదని మేనస్ లేదు.
ఆ తలుపు బొక్క నుంచి మొత్తం క్లియర్గా చూసి తమరు బట్టలు వేసుకున్న తర్వాత వచ్చాం.
ఏడ్చావులా కానీ ఎందుకు వచ్చావో ఏడు.
నేను పెద్దాం రమ్మంటుంది గొడ్డల జావుల్లోకి.
సర్లే నువ్వు దయచేయి.
గ్రీన్ అంటే నాకు చాలా ఇష్టం. లంగా కూడా గ్రీనేనే.
నిన్ను Stupid idiot.
నా కూతురు గదిలోకి ఎందుకెళ్ళా?
నా సంగతి వదిలే మామ, అసలు నేను వెళ్ళంగానే టక్కన ఓని తీసి పక్కన పడేసింది. ఆ సంగతి ఏంటో కనుక్కోండి.
నిజమా? గిరిజా, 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 అజయ్ గారి గదిలోకి రాగానే ఓణి తీసి పక్కన పడేసావా?
గిరిజా, గిరిజా,
అది కాదు నాన్న.
పడేసావా లేదా చెప్పు.
పడేసాను కానీ.
పడేసావా? ఇదంతా నీ పెంపకమేనే.
నేనే పెంచా. గదిలోకి ఎవరన్నా మగాలు రాగానే ఓణి తీసి పడేయమ్మా అని.
అమ్మా, నువ్వు పోరా.
ఇది చేసిన పనికి ఈయన తిట్టే ఛాన్స్ మిస్ అయింది.
అయ్యో నాన్న,
అది చేసిన పనికి మీరు నన్ను అంటారేంటి?
నిన్న అనకపోతే పక్కింటి మూర్తిగారికి వెళ్ళాను అనమంటావా?
గ్రీన్ బాగుంది, నాకు గ్రీన్ ఇస్తే వెళ్తా.
దాన్ని అని చూడండి, మీకు తెలుస్తుంది.
తెలుస్తుంది కాబట్టి నిన్న అంటున్నాను.
నేనే దొరికాను అన్నిటికీ.
ముందా తిప్పుడు ఆపకపోతే కొడతాను.
ఇక పో.
కొట్టండి, మీ సంగతి చెప్తాం.
ఏం తిరిగి కొడతావా? ఏ ఏంటి ఇది?
వాడు విసిగిస్తున్నాడు నాన్న.
విసిగిస్తే ఓని ఇచ్చేస్తావా? ఇదంతా నీ పెంపకమేనే.
నేనే పెంచా. ఎవరన్నా విసిగిస్తే ఓణి తీసి చేతిలో పెట్టమని.
అమ్మా
సుస్మి ఓ ఓకే.
నువ్వు పోరా. వస్తానులే పో.
గొడ్ల సావిడేంటే? గొడ్ల సావిడు అంటున్నాడు, నువ్వు వస్తానంటున్నావు, మధ్యలో నేనే.
అయ్యో నాన్న,
గోప్ పగిలింది.
రాస్కల్, ఇడియట్, దున్నపోతు.
ఈ దున్నపోతు కాదే, ఆవు.
నువ్వు వాపు. వాడిని ఇవ్వాల రేపు చంపేస్తాను.
దీనికి చంపేస్తే వాడు గీతకు పెళ్లిలో చేసిన దానికి ఏం చేస్తావు?
ఏం చేశాడు?
ఊరుకోవే, ఎప్పుడో జరిగిపోయిన దానికి.
ముందు నువ్వు ఊరుకో. చెప్పవే ఏం చేశాడు?
ఒక పక్క గీతకి పెళ్లి జరుగుతుంటే దాన్ని రూమ్లోకి తీసుకెళ్ళి లేచిపోదాంరా అని అడిగాడు.
గీత నిజమా?
Geetha, I love you, please మన ఇద్దరం లేచిపోదా, నా మాట విను.
నిజమే లేవే, వదిలే. ఒరే అజయ్గా, అయ్యయ్యో.
అరే అజయ్గా, ఇట్రారా.
వాటన్నయ్యా?
నీకో విషయం తెలుసా?
తెలీదు.
కూర్చో చెప్తా. నువ్వు పడ్డావురా, అదే విషయం.
ఏం జాకిచ్చావన్నయ్యా. సరే, నేను సింపుల్గా ఒకటి పొడుస్తాను, ఇప్పుతావా?
చెప్తాను.
దగ్గర రమ్మనంగానే వచ్చి చెంప మీద చేయి పెట్టుకొని కెవ్వని అరిచేది ఏంటన్నయ్యా?
దగ్గరకు రమ్మనగానే వచ్చి చెంప మీద చేయి పెట్టుకుని కెవ్వమని అరిచేదా? ఏమరా నువ్వే చెప్పుకో.
షూరా అన్నా?
షూరా. దగ్గరికి రా.
నువ్వే అన్నయ్య.
రే నువ్వు నా చేతిలో చచ్చావురా.
ఈ రోజు నువ్వు నా చేతుల్లో చచ్చావురా.
అమ్మ దెయ్యం.
నీకు అసలు బుద్ధుందా?
ఏమైందే?
ఒక పక్క గీత పెళ్లి చేసుకోబోతుంటే దాన్ని లేచిపోదామని అడుగుతావా?
ఏంటి నీ ప్రాబ్లం? నిన్ను అడగలేదని చెప్పా. అయినా నిన్ను ఎవడు గోకుతాడే? బుద్ధునే ఏదో గోకడు, ఏ మొద్దునాయాలు తప్పితే.
ఆగు బాబా, ఏం జరిగిందో నేను ఊహించగలను. ఆ అజయ్ గాడు ఏదో తింగరు పని చేస్తుంటాడు, నువ్వు కంగారు పడి కొట్టడానికి బయలుదేరావు, అవునా?
అవునరా.
<laughs> I'm very disappointed with you బావా.
ఏమైందిరా?
గిరిజక్కకి నువ్వు ప్రేమలు కులుస్తుంటే గిరిజక్క నిన్ను పిచ్చి కుక్కలా చూస్తుంది, అవునా?
అవునరా.
గిరిజక్క నిన్ను పిచ్చి కుక్కలా చూడకుండా హచ్చు కుక్కలా చూడాలంటే ఏం చేయాలో తెలుసా?
ఏం చేయాలరా?
ఈ రోజు ఇవ్వాలి అజయ్ గాడికి.
అజయ్ గడక ఇదేం కిరికిరి?
This is Gandhigiri. ఇక్కడే మన కహానీలో ఒక ట్విస్ట్ ఉంది. గిరిజక్క ముందు నువ్వు అజయ్ గాడికి రోసిస్తే గిరిజక్క నీలో మున్నాబాయిని చూస్తుంది. ఆ తర్వాత ప్రేమ, ఆ తర్వాత పెళ్లి, ఆ తర్వాత నీ పోలికలతో.
నువ్వు 100 చెప్పవే, మనిషి అన్నవాడు నీకు లైనే వేయడు.
నాకు లైన్ వేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆఖరికి మా ఫిజిక్స్ సార్ కూడా నాకు లైన్ వేస్తాడు.
బాబోయ్.
రోజుకొకడు ఫ్లవర్ ఇస్తాడు.
ఓహో,
అదిగో చూడు, నీ కళ్ళ ముందే ఒకడు ఫ్లవర్ ఇస్తున్నాడు.
ఈ దోస్తాన ఏందన్నయ్య?
ఏమైనా నానా అజయ్ గారు గీజర్ ఏడిపిస్తావు నాన్న.
అవును మావయ్య.
ఆయన కిందికి రమ్మను. ఇప్పుడు ఉందో నీకు.
ఏడిపించకపోయినా ఏడిపించానని చెప్తావే, ఇప్పుడు ఆటాడేస్తానే.
గిరిజా
వస్తున్నా.
అమ్మ దీని అమ్మమ్మ, ఇది ఇంట్లోకే విశ్వనాథ్ సినిమా, బయటకే రాఘవేంద్రరావు సినిమా చూపిస్తుందా? దీనికి అజయ్ గడి సినిమా చూపిస్తా.
చీ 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 చీ, ఈ మధ్య హీరోయిన్లు అందరూ క్లబ్ డాన్సర్లా తయారయ్యారు. వీళ్ళ బాబులు ఈ ఫోటోలు చూడరా.
బాబాయ్ బాబాయ్, నా ముద్దు చూడు.
మన గిరిజలాగా ఉందే.
గిరిజలా ఉంటాం కాదు, గిరిజ లాగేసుకుంది అది చూడండి.
అయ్యో, చేతిలో గ్లాస్ ఉంది చూడు. గ్లాస్ లో డ్రింక్ కూడా ఉంది, అది చూడు.
గిరిజా!
అహో, శత్రువుల ఆర్తనాదం ఎంత శ్రవణానందంగా ఉన్నది. Plan B.
ఎక్కడ్రా వాడు?
పైన నాడు ఎల్లి కుమ్మే.
ఇవాళ నిన్ను చంపి ప్రెస్ మీట్ పెడతాను.
అసలు ప్రాబ్లం ఏంటంటే అక్కకు రోసెస్ అంటే చాలా ఇష్టం. అది మనకు తెలియకుండా అజయ్ గడికి ఇచ్చేసాం. బట్ don't worry, నా పాపానికి పరిహారంగా అక్క గది నిండా రోసెస్ పెట్టేశా. ఎవరు పెట్టారో నన్ను అడిగింది, ముద్దుకృష్ణ బావ అని చెప్పేసా.
ఏ అసలు నేను కదా ప్రింట్ తీసింది, ఆ ముద్దుకృష్ణ గాడు.
వాడెందుకు చేస్తాడు?
ఏమో ఇలా అని అడుగు.
అక్క నిన్ను అడిగితే నువ్వే అని చెప్పు. Okay
Okay, I love you రా.
ముద్దు నువ్వేనా?
నేనే. గిరిజ కొడుతుంది.
అవునే, ప్రింట్ నేనేస్తే వాడి ఫేస్ మీద హ్యాండ్ ప్రింట్ వేసావంటే?
ఒరే సచ్చినోడా, నా ఇమేజ్ అంతా డ్యామేజ్ చేసావు కదరా.
నేనేం డ్యామేజ్ చేయలేదే, ఇంక నువ్వు మేనేజ్ చేయాల్సిన అవసరం లేకుండా చేసా. ఇంక నువ్వు హ్యాపీగా నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఫాలో అయిపోవచ్చు.
నాదే క్యారెక్టర్ అయితే నీకెందుకురా?
ఎందుకంటే ధైర్యంగా నీకు నచ్చిన పని చేసే నీ ఒరిజినల్ క్యారెక్టర్ అంటే నాకు ఇష్టం. ఇందులో నేను చేసిన తప్పు ఏదైనా ఉంటే నన్ను క్షమించు. అది పెద్ద పాపమే అయితే అయినా క్షమించు. ఏం చేస్తా?
Oh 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 oh, don't push it, I open it.
ఏ రాముడు, నాకు ఒకే ఒక్క డజన్ బాటిల్ తీసుకురా.
కుమ్మండి.
బావా కూల్ డ్రింక్. ముద్దు బావా కూల్ డ్రింక్.
ఊరి తిని చెక్క మటస్కు.
అమ్మా, లోపల డీకే సౌండ్ ఏదో వస్తుంది. యూరిన్ బ్లాడర్ ఫుల్ అయిందిరా బాబోయ్.
8 9 89 90 91.
ముద్దు బావా కూల్ డ్రింక్.
చేతులు ఖాళీలో నోట్లో పోస్తావా ప్లీజ్? పొయ్యి గిరిజా, గిరిజా
ఉండ.
అమ్మో హౌస్ఫుల్ రా బాబోయ్.
వాడిని నడిపెత్తావు అనుకుని వీడికి దొరికిపోయాను.
కమాన్ పొయ్యి.
ఇక్కడ కూడా హౌస్ఫుల్లా. ప్రతి ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్క బాత్రూమ్ ఉండాలి, అప్పుడే దేశం క్లీన్ గా ఉంటుంది. దాంతోపాటు మ్యాటర్ కూడా క్లీన్ గా ఉంటుంది.
రేయ్, ఏంట్రా పని?
చెంపుని వాటర్ వాష్ చేస్తున్నానండి.
ఆహా, నీ చేతి కూల్ డ్రింక్ తాగుతుంటే హాట్ డ్రింక్ లా కిక్ వస్తుంది గిరిజా. కమాన్ గిరిజా, పొయ్యి గిరిజా.
అమ్మో ఏం చేయాలో తెలియట్లేదే. ఏదైతే అదైంది, నా స్టైలే వేరు. telugu వీరలేవరా, ప్యాంటు జిప్పు విప్పరా, నా బాడీ కాస్త ఫ్రీ అవ్వాలంటే బయట కన్ని పోసైరా.
రే రే ఎవట్రా?
మా
మరి నోట్లోనా?